మనకు తెలియక చేసే అమంగళకరమైన పనులు. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. ఒకటి. భోజనం మధ్యలో లేచి వెళ్ళరాదు. రెండు. తల వెంట్రుకలు, గోర్లు ఇంటిలో వేయరాదు. మూడు. పెరుగును, ఉప్పును అప్పు ఇయ్యరాదు. నాలుగు. వేడి వేడి అన్నంలోనికి పెరుగు వేసుకోరాదు. ఐదు. తిన్న తర్వాత ఉళ్ళును వినవరాదు. ఆరు. పాచి ముఖంతో అద్దం చూసుకోరాదు. ఏడు. వికలాంగులను వేలకోలం చేయరాదు. ఎనిమిది. గడపపై పాదం పెట్టి వెళ్ళరాదు. తొమ్మిది. ఒంటి కాలిపై నిల్చోరాదు. పది. మంగళవారం మరియు శుక్రవారం పుట్టినింటి నుండి కూతురు అత్తారింటికి వెళ్ళరాదు. పదకొండు. చేతి గోళ్లను కొరకరాదు. పన్నెండు. అన్న తమ్ముడు, తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోరాదు. పదమూడు. ఒక అరిటాకును తేరాదు. పద్నాలుగు. సూర్యాస్తమయం వేళలో నిద్రపోరాదు. పదిహేను. భోజనం తర్వాత చేతిని ఎండబెట్టవద్దు. పదహారు. పెరుగును చేతితో చిలికి మజ్జిగ చేయరాదు. పదిహేడు. కాళ్లు కడిగేటప్పుడు మడమలను తడవకుండా కడగరాదు. పద్దెనిమిది. కర్పూరాన్ని ఎండాకాలంలో దానం ఇవ్వకూడదు. పంతొమ్మిది. తిన్న క్షణమే పడుకోరాదు. ఇరవై. పెద్దల సమక్షంలో కాలుపై కాలు వేసుకుని కాళ్లు చాపుకుని కూర్చోరాదు. ఇరవై ఒక్క. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు పసుపు కుంకుమ ఇవ్వకుండా పంపరాదు. ఇరవై రెండు. గడప ఇవతల నిలుచుని భిక్షను వేయరాదు. ఇరవై మూడు. శుభానికి వెళ్తున్నప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. ఇరవై నాలుగు. అశుభానికి వెళ్తున్నప్పుడు పురుషుల ముందు ఉండాలి. ఇరవై ఐదు. తులసి కోటను ఎప్పుడూ ఇంటి గోడలకు ఆనించి నిర్మించరాదు. ఇరవై ఆరు. ఎంగిలి నోటితో గురువుతో మాట్లాడరాదు. ఇరవై ఏడు. ఎంగిలి చేత్తో ఏ పదార్థాన్ని చూపించరాదు. ఇరవై ఎనిమిది. వ్యసన పరులతో మూర్ఖులతో వాదోపవాదనలు చేయరాదు. ఇరవై తొమ్మిది. ఇంటికి ఉత్తరంలో నల్లటి వస్తువులు ఉంటే అవి నెగటివ్ ఎనర్జీని తీసుకువస్తాయి. ముప్పై. ప్రార్థన ఎప్పుడూ తూర్పు లేదా ఉత్తర దిశలలో మాత్రమే చేయాలి. ముప్పై ఒక్క. పాలు కారే మొక్కలు ఇంట్లో పెంచరాదు. ముప్పై రెండు. ఇంటికి ఉత్తర మూలల్లో బరువైన వస్తువులు పెట్టకూడదట. ఇలా చేస్తే ఇంట్లో వారి మధ్య గొడవలు తలెత్తే ప్రమాదం ఉందట. ముప్పై మూడు. తల వెంట్రుకలతో కూడిన అన్నం పండితులకు, గురువులకు పెట్టరాదు. సాధ్యమైనంత జాగ్రత్త వహించాలి. పొరపాటున అన్నంలో వెంట్రుకలు వస్తే ఆ అన్నం తీసివేసి మళ్లీ వడ్డించాలి. ముప్పై నాలుగు. అన్నం తింటున్న వారిని తిట్టరాదు. ముప్పై ఐదు. పగలు ధనాన్ని సంపాదించాలి, రాత్రి సుఖాలు అనుభవించాలి. ముప్పై ఆరు. చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోరాదు. ముప్పై ఏడు. ఆ మంగళాలను ఎప్పుడూ ఉచ్చరించరాదు.
తథాస్తు దేవతలు ఉంటారు. ముప్పై ఎనిమిది. కుక్క ఎదురొస్తే ఏ కార్యానికైనా నిరభ్యంతరంగా వెళ్ళవచ్చు, కాని పిల్లి ఎదురొస్తే ఒక నిమిషం ఆగి వెళ్ళాలి. ముప్పై తొమ్మిది. భర్తపై కోపంతో బంగారు నగలను పొరపాటున కూడా పక్కకు విసరరాదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.